నమస్కారం. The Indian economy is dead. Who said this? Rahul Gandhi. సరే, దీని గురించి మాట్లాడదాం. అదే పార్టీలో ఉన్న ఇతర లీడర్స్ ఏమంటున్నారు? Senior leaders, Congress leaders Shashi Tharoor, Rajiv Shukla, Manish Tiwari, Chidambaram కొడుకు కార్తీ చిదంబరం, వీళ్ళందరికీ కూడా మన దేశ ఆర్థిక పరిస్థితి విషయంలో ఎలాంటి ఆందోళన లేదు. పైగా డొనాల్డ్ ట్రంప్ భారత్కు ఒక మృత ఎకానమీ అని చేసినటువంటి వ్యాఖ్యని వీళ్ళందరూ ఖండించారు. కానీ రాహుల్కి ట్రంప్ వ్యాఖ్య మాత్రం తెగ నచ్చేసింది. ఎందుకంటే మోదీ భారతదేశాన్ని పశ్చిమ దేశాలకి తాకట్టు పెట్టలేకపోయాడు. ట్రంప్ నిజానికి ఒక పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తూ ఉన్నాడు. తన మాట వినని దేశాలను గడ్డిపోచలా తీసి పారేస్తూ ఉన్నాడు. డెడ్ ఎకానమీ అని రష్యాని కూడా అన్నాడు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం చేసుకోవాలని పుతిన్ మీద తీవ్ర ఒత్తిడి తెస్తున్నా పుతిన్ లెక్క చేయకుండా ఉక్రెయిన్ మీద దాడులు చేస్తూనే ఉన్నాడు. రష్యా నుండి ఆయిల్, ఆయుధాలు కొనవద్దని ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు మోడీని. 1960 నుంచి భారత్ సోవియట్ రష్యా నుంచి ఆయుధాలు కొంటూ వస్తున్నది. మరి అలాంటప్పుడు భారత్ వద్ద 70% సోవియట్ రష్యా ఆయుధాలే ఉంటాయి సహజంగా. ఇప్పుడు హఠాత్తుగా రష్యా నుంచి కొనడం ఆపేసి స్క్రాచ్ నుంచి మొదలుపెట్టాలని ట్రంప్ ఉద్దేశ్యం. భారత్ వద్ద $670 బిలియన్ రిజర్వ్ ఉంది. ఈ మొత్తాన్ని అమెరికా నుండి ఆయుధాలు కొనడానికి ఖర్చు పెట్టించాలని ప్లాన్. భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేశారు. భారతదేశం 140 కోట్ల జనాభా కలిగి ఉంది. మా దేశ ఇంధన అవసరాల కోసం మాకు ఎక్కడ చవకగా ఆయిల్ దొరికితే అక్కడ కొంటాము అని. దీనిని రాద్ధాంతం చేయడం దేనికి అని. రష్యాతో మీకేమన్నా విభేదాలు ఉంటే మీరు మీరు తేల్చుకోండి, మాకు రష్యాతో ఎలాంటి విభేదాలు లేవు, అటువంటప్పుడు మేమెందుకు రష్యా నుండి ఆయిల్ కొనకూడదు అని చెప్పి ఇలా ప్రశ్నలు వేసినటువంటి ప్రతి వెస్ట్రన్ విలేఖరికి సమాధానాలు చెప్పుకుంటూ వస్తున్నారు. అసలు కడుపు మంట దేనికి అంటే భారత్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుని దానిని శుద్ధి చేసి యూరోప్ దేశాలకు అమ్ముతోంది. ఇండియా ఆయిల్ అమ్మితే మనం కొనాలా? కడుపు రగిలిపోవట్లా? పశ్చిమ దేశాల కడుపు మంట ఇంకోటి ఏంటంటే సోనియా కుటుంబం అధికారంలో ఉండి ఉంటే ఇప్పటికీ మన ఉత్పత్తులు ఎక్కువ ధరకి దిగుమతి చేసుకుంటూ ఉండేవారు ఎంచక్క. మన వీసా, మాస్టర్ కార్డులతో ఎక్కువ లావాదేవీలు జరుగుతూ మరింత ఆదాయం వచ్చేది. ఇది పశ్చిమ దేశాల అక్కసు. మోదీ యూపీఐ ప్రవేశపెట్టి మనకంటే ముందుకు తీసుకువెళ్ళాడు భారతదేశాన్ని. అటు బ్రిక్స్ ప్రమాద ఘంటికలు మోగుతూనే ఉన్నాయి. బ్రిక్స్ అనేది డొనాల్డ్ ట్రంప్ ముందు ఉండబోయే ప్రమాదకరమైన ప్రధాన సమస్య అవబోతున్నది అని మనం ముందే చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు బ్రిక్స్ అనేది తన ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. గ్లోబల్ ట్రేడ్లో డాలర్ వాడకం అనేది 10% తగ్గినట్లుగా యుఎస్ ట్రెజరీ అంచనా వేసింది. 10% డాలర్ వాడకం తగ్గిపోవడం అనేది రాబోయే ప్రమాదాన్ని సూచిస్తోంది. ఇది ఇలాగే కొనసాగితే 2027 కల్లా అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ పాత్రకి ప్రాముఖ్యత ఉండదు. డాలర్ ప్రాముఖ్యత తగ్గిపోతే అది అమెరికా పతనానికి దారితీస్తుంది. అఫ్కోర్స్ డాలర్ సెంటిమెంట్ అనేది ఇప్పటికే తగ్గిపోవడం మొదలైంది. అమెరికా తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది అనడానికి మరో రెండు సంఘటనలు మనం చెప్పుకోవాలి ఇక్కడ.
ఒక వారం రోజుల వ్యవధిలో 2 FA-18 super Hornet fighter జెట్లు సముద్రంలో కూలిపోయాయి. అంతకుముందు ఇంకొక FA-18 super Hornet కూడా కూలిపోయింది. అంటే 6 నెలల వ్యవధిలో మొత్తం 3 FA-18 fighter jets కూలిపోయాయి. ఇప్పుడు డిఫెన్స్ నిపుణులు ఏమంటున్నారు? అమెరికన్ రక్షణ రంగం పలు సవాళ్లని ఎదుర్కొంటున్నది. బయటికి చెప్పకపోయినా నిధుల లేమితో పాటుగా నిపుణులు అయినటువంటి ఇంజనీర్ల కొరత వలన అమెరికన్ క్యారియర్లు మెయింటెనెన్స్ చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నది అని. మొత్తం 11 విమాన వాహక యుద్ధ నౌకలు ఉన్నాయి అమెరికన్ నేవీకి. వీటి జీవితకాలం 50 ఏళ్లు. ప్రస్తుతం అధునాతన క్యారియర్ అయినటువంటి గెరాల్డ్ ఆర్ఫోర్డ్ క్లాస్ నౌకని ప్రవేశపెట్టబోతున్నది. కానీ ఈలోపు పాతవి మొరాయిస్తూ ఉన్నాయి. కనీసం 4 క్యారియర్స్లో విండోస్ XP operating systems వాడుకలో ఉన్నాయి అంటే మనకి నిజంగానే నమ్మబుల్ కాదు, కానీ అదే నిజం. ఇంకా ఫ్లాపీ డ్రైవ్స్, ఫ్లాపీ డిస్క్లు వాడుకలో ఉన్నాయి అంటే అది అమెరికన్ నేవీ క్యారియర్స్ అనే చెప్పుకోవాలి. విండోస్ XP అని కొత్త వెర్షన్ ఆపరేటింగ్ సిస్టమ్తో మార్పు చేయాలంటే కనీసం 2 ఏళ్ళు డ్రై డాక్లో ఉండాల్సి వస్తుందని అలాగే కొనసాగిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి 11 ఈ క్యారియర్స్లో 9 క్యారియర్స్ 40 ఏళ్ల పాతవి. వీటిల్లో 5 మెయింటెనెన్స్ కోసం డ్రై డాక్లో ఉన్నాయి. ఇక రోజువారీ డ్రిల్స్ సంగతి సరే సరి. అమెరికన్ నావీ పోరాడుతున్నది ఒక దేశంతో కాదు, యెమెన్ దేశంలో ఉన్నటువంటి తిరుగుబాటు గ్రూపు అయిన హూతీతో. హూతీ అనేది సైన్యం కాదు, కేవలం AK-47 grenade లాంచర్స్తో ఉన్నటువంటి 1,60,000 మంది కలిగి ఉన్నటువంటి ఒక గుంపు. వాటికి బూట్లు, హెల్మెట్స్ వంటివి కూడా ఉండవు. అదొక ప్రైవేట్ సైన్యం అంతే. ఒక అమెరికన్ క్యారియర్ గ్రూప్ని ఎర్ర సముద్రంలో ముప్పు తిప్పలు పెట్టి అవమానకరంగా వెనక్కి పంపినటువంటి ఘనత ఈ హూతీలకు సొంతం. క్యారియర్కి రక్షణగా వెంట ఉండే అధునాతన ఫ్రీగేట్స్ అదే క్యారియర్ మీద నుంచి టేకాఫ్ తీసుకుంటున్న FA-18ని ఫ్రెండ్లీ ఫైర్తో కూల్చివేసింది అంటే ఎంతగా కన్ఫ్యూజ్ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఇక హూతీల వ్యూహంని అర్థం చేసుకోలేక వాళ్ళ చేతిలో దెబ్బతినడం అనేది మరో అవమానం. వరుసగా చవకైనటువంటి రాకెట్లు, క్రూయిజ్ మిసైళ్లతో హూతీలు దాడి చేస్తూ ఉంటే క్యారియర్ స్ట్రైక్ గ్రూప్ CSG అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోకుండా తమ ఎయిర్ డిఫెన్స్ని చివరికంటా వాడేయటం పిచ్చితనం. హాలీవుడ్ సినిమాలో చూపించేది నిజం కాదని రష్యన్లు, ఇరానియన్లు, చైనీయులు కాదు హూతీలు చెప్పారు చూడండి, అదే అసలైన అవమానం. పీటర్ టర్చిన్ జోస్యం నిజం కాబోతున్నది. డెడ్ ఎకానమీ భారత్ది కాదు, రష్యాది కాదు. ఇల్యూమినాటి ఏకంగా మోదీజీతో తలపడి మొదటిసారి భంగపడబోతున్నది. ట్రంప్లు, జో బిడెన్లు, ఒబామాలు బయటకు తెలిసినటువంటి పేర్లు. ఇల్యూమినాటి అనేది అసలు పేరు, శత్రువు ఈ ప్రపంచానికి. ఏంటి ఇల్యూమినాటి అనేది మనం తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎనలిస్టు పార్థసారథి పొట్లూరి గారి కథనం ఇది bharatavarsha నుంచి. జై హింద్.